నానాటికి దిగజారిపోతున్న పోలీస్ వ్యవస్థను చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. నిజంగా కొంతమంది పోలీసుల అరాచకాలు చూస్తుంటే తలలు బద్దలైపోతున్నాయని చెప్పవచ్చు. వాస్తవంగా యూనిఫామ్ సర్వీస్ అనేది చాలా నిజాయితీ నిక్కచ్చిగా వ్యవహరిస్తూ ప్రజల మాన ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులే దొంగలుగా మారితే ఊహించడం చాలా కష్టం. కానీ అడపాదడపా అక్కడక్కడ పోలీసులు, కొంతమంది పోలీసులు దొంగలుగా మారి అర్ధరాత్రి ఏకాఏకిన కోటీశ్వరులు కావాలని చెప్పి చిల్లర మల్లర వేషాలు వేయటం, తీరా విచారణలో దొరకడం, తర్వాత సస్పెండ్ కావటం, సర్వీస్ నుంచి రిమూవ్ కావటం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అది ఏదో ఒక జిల్లాలో ఎక్కడో దగ్గర మారుమూల పోలీస్ స్టేషన్ పరిధిలో జరుగుతున్న తతంగం గతంలో చూసాం. కానీ సాక్షాత్తు ఖమ్మం జిల్లా కేంద్రంలో ఒక కరెక్ట్గా పోయిన శనివారం నాడు జరిగిన ఒక ఘటన చూస్తే నిజంగా పోలీసుల లేదా పోలీసుల వేషం వేసుకున్న దారి దోపిడీ దొంగల అన్నది ఒక అనుమానం కలకపోదు. ఖమ్మం పోలీస్ కమిషనరేట్కి కూతవేటు దూరం ఒకవైపు, మరో కూతవేటు దూరం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్. ఈ రెండింటి మధ్యన ఒక ప్రాంతంలో రాజస్థాన్కు చెందిన ఓ వ్యాపారి గుమ్మస్తాను పంపించి మిర్చి సంబంధించిన లావాదేవీల విషయంలో పది లక్షల రూపాయలు రికవరీ చేసుకునేందుకు మార్కెట్ ప్రాంతం రావడం, సుందరయ్య నగర్ దగ్గర రావడం, అక్కడ పది లక్షల రూపాయల క్యాష్ తీసుకొని వెనక్కి వస్తున్న సందర్భంలో కొంతమంది నిజమైన పోలీసులు దొంగలుగా వ్యవహరించి పది లక్షలు ఆరు లక్షల రూపాయలు కొట్టేశారు. కొట్టేయడం అంటే అధికారికంగా కొట్టేస్తూ అనధికారికంగా దందా చేశారు. తీరా సదరు రాజస్థాన్ చెందిన వ్యాపారికి అసలు విషయం తెలిసిన తర్వాత కూపీ లాగిన సందర్భంలో నమ్మలేని నిజాలు తెలిసినాయి. గతంలో Journalist TV పోలీస్ శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాలు, కొంతమంది అధికారుల అరాచకాలను కళ్ళకు కట్టినట్టుగా అధికారుల ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేశాం. తీరా అవి పుంకాను పుంకాలుగా కథనాలు వచ్చిన తర్వాత కొంత సింతపడ్డారు అని అనుకున్న తరుణంలో మరొక వారం రోజులైతే మన పోస్టింగ్ ఊస్టింగ్ అవుతున్న సమయంలో ఎంత కొడితే అంత కొట్టుకుందాం, చిలక కొట్టుడంటూ కొంతమంది కానిస్టేబుల్ పురమాయించి సదరు అధికారి, ఏసీపీ స్థాయి అధికారి, ఒక గజ దొంగకు ప్రతిరూపంగా నిలిచే ఆ ఏసీపీ స్థాయి అధికారి కొంతమంది ఆయన కింద పనిచేసే కానిస్టేబుల్ పురమాయించడం, కానిస్టేబుల్ బాధ చెప్పాడు కాబట్టి మేమేం చేస్తామంటూ రెక్కి నిర్వహించి సదరు గుమస్తా దగ్గర ఆరు లక్షల రూపాయలు కొట్టేశారు. తీరా అక్కడ ఇక్కడ అటు ఇటు జరిగి చివ చిట్ట చివరికి పోలీస్ శాఖ దృష్టికి రావడంతో దీని మీద విచారణ జరిపించిన సదరు పోలీస్ బాసు ఈ విషయంలో ఇద్దరు కానిస్టేబుళ్లను హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేస్తూ తాజాగా ఇరవై నాలుగు గంటల ముందు చర్యలు తీసుకున్నారు. కానీ అసలు సూత్రధారి, అసలు గజ దొంగ అయిన ఆ అధికారి మీద మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడంతో పలు అనుమానాలు పోలీస్ శాఖలో కొనసాగుతున్నాయి. ఎందుకంటే తాజాగా ఒక వారం రోజుల క్రితం ఇల్లందు సబ్ డివిజన్లో సిఐ బత్తుల సత్యనారాయణ కూడా కొంతమంది వ్యక్తుల పట్ల దురుసుగా ప్రవర్తించారనే ఫిర్యాదుతోటి కేవలం గంటల వ్యవధిలోనే విచారణ జరిపించి సిఐని సస్పెండ్ చేసిన నేపథ్యంలో సాక్షాత్తు ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా, ఇద్దరు మంత్రులు ఖమ్మం జిల్లా కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న నలభై రెండు సంవత్సరాల ఇండస్ట్రీ ఉన్న సీనియర్ నేత తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి కొనసాగుతున్న తరుణంలో ఇంత బహాటంగా, ఇంత బహిరంగంగా దోపిడీ దొంగల కన్నా అధ్వానంగా పోలీసులే దొంగలుగా వ్యవహరించడంతో మొత్తం రాష్ట్రంలో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. ఎందుకు ఆ ఏసీపీని కాపాడుతున్న వ్యక్తులు ఎవరు, ఎవరు అజ్ఞాతవాసి అనే చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే గతంలో Journalist టీవీ పలు కథనాలు ప్రసారం చేసింది. ఆ విషయంలో ఇంటెలిజెన్స్ కానీ లేదా పోలీసు శాఖలో ఉన్న అంతర్గత విషయాలు కొనసాగాయి. కానీ సదరు అధికారి మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకుండా అలా గాలికి వదిలేశారు. ఇక నే నన్నేం చేస్తారులే అంటూ పోలీసులే మాయం చేశారు, పోలీసులే మోసం చేశారు, తీరా దొంగలకే ఒత్తాసు పలికారు, దొంగ పోలీసు ఆట ఆడుకున్నారు. కానీ ఇప్పుడు సాక్షాత్తు పోలీసులే దొంగలుగా మారేందుకు సదరు ఏసీపీ స్థాయి అధికారి పూర్తిగా అండా దండ ఇవ్వడంతో ఆరు లక్షల రూపాయలు అప్పనంగా కొట్టేసేందుకు ప్రయత్నం చేయటం, తీరా విషయం ఆ నోట ఈ నోట విని విచారణ చేయడంతో అంతర్గత విచారణలో ఇవన్నీ వాస్తవాలు తెలిసాయి. తిరిగి ఆరు లక్షల రూపాయలు రికవరీ చేసి సదరు మిర్చి వ్యాపారికి అందజేశారు. అది ఒక పార్ట్. కానీ చిన్నపాటి అంశానికే దిగువ స్థాయి సిబ్బంది కానిస్టేబుల్ని, హోంగార్డులను, హెడ్ కానిస్టేబుల్ని, ఎస్ఐని బలి చేసే పోలీస్ శాఖలో ఏసీపీ స్థాయి అధికారి ఇంత బాహాటంగా బహిరంగ దోపిడీకి దారి దోపిడీ దొంగగా వ్యవహరించిన సందర్భంలో ఎందుకు విచారణ జరిపించి సదరు అధికారి మీద ఎందుకు చర్యలు తీసుకున్నారు? కేవలం ఒక్క వారంలో తన పోస్టింగ్ ఊస్టింగ్ అవుతుందనే సమయంలో జరిగిన ఈ తతంగంలో ఆ ఏసీపీ పూర్తి స్థాయిలలో అర్హుడే, చర్యలు తీసుకునేది అర్హుడే అని పోలీస్ శాఖ కోడే కూస్తున్నా ఎందుకు ఆ అధికారిని ఉన్నతాధికారులు కాపాడుతున్నారో అర్థం కావట్లేదు. ఐజీ సాయి ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ లేదా డీజీపీ జితేందర్ కానీ గతంలో జరిగిన అవినీతి ఆరోపణలు, అరాచకాలు, పోలీసులు బెదిరియటాలు లేదా పోలీసులు దొంగలతో దోషాలు చేయటాలు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి యూనిఫామ్ సర్వీస్కున్న గౌరవాన్ని కాపాడాలని చెప్పి Journalist టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఎందుకంటే మిగిలిన వ్యవస్థలు వేరు, పోలీసు వ్యవస్థ వేరు. పోలీస్ శాఖ ప్రజలకు ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించే ఒక రక్షణ కవచం. అటువంటి రక్షణ కవచమే తిన్నింటి వాస లేకపెట్టే విధంగా ఈ రకమైన అరాచకాలకు బహిరంగంగా ఖమ్మం జిల్లా కేంద్రంలోనే పోలీసులే దొంగలుగా మారి దారి దోపిడీ దొంగల కన్నా అధ్వానంగా మారిపోతే ఇక ప్రజల ప్రాణాలకు ఏ రకమైన రక్షణ కల్పిస్తారు? సాక్షాత్తు జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లాలో ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి గతంలో ఎప్పుడూ చూడలేదు. ఎందుకు ఆ రకంగా చర్యలు తీసుకోకుండా ఉపేక్షిస్తున్నారు? అంటే దొంగని దాపే ప్రయత్నం చేస్తున్నారా, లేదా దిగువ స్థాయి సిబ్బంది బలి చేసి ఆ అధికారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారని కూడా పోలీస్ శాఖలో చెవులు కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారు సదరు ఏసీపీ మీద వచ్చిన అవినీతి ఆరోపణలు కుల్లా కుల్లాగా ఇవ్వటానికి Journalist టీవీ సిద్ధంగానే ఉంది. ఒకవేళ విచారణ అధికారిగా ఎవరైనా ఐపీఎస్ అధికారిని, ఇతర జిల్లా సంబంధించిన ఐపీఎస్ అధికారిని కనుక నియమిస్తే ఆ ఏసీపీ చేసిన డొల్లతనం, రకరకాల విన్యాసాలన్నీ కూడా రికార్డు పూర్వకంగా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పటికైనా దయ ఉంచి యూనిఫామ్ సర్వీసు పరువుని రోడ్డున పడేయకండి. దానికి ఒక ప్రతిష్ట, ఒక నిజాయితీ, నిక్కచ్చి ఉంది. కాబట్టి పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోతే మిగిలిన వ్యవస్థలు మొత్తం ఏమీ పనిచేయవు. అటు పొలిటికల్ కానీ, ఇటు దొంగలకు కానీ, ఇటు ల్యాండ్ గ్రాబర్లకు కానీ ప్రతి దానికి పోలీస్ శాఖకు ఒక భయము, భక్తులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి సదరు పోలీసులు దొంగలుగా మారడానికి గల కారణమైన ఏసీపీ స్థాయి అధికారి మీద చర్యలు తీసుకొని పోలీసు పరువు ప్రతిష్టను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మనస్ఫూర్తిగా Journalist టీవీ కోరుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి అధికారులను ఇలానే ఉపేక్షిస్తే దిగువ స్థాయి సిబ్బంది ఇప్పటికీ నాకు ఒక పదిహేను ఇరవై మంది నాతో మాట్లాడి అదే కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ అయితే మమ్మల్ని బలి చేస్తున్నారు, కానీ అసలైన వ్యక్తులని ఆదేశించిన అధికారులని ఎందుకు ఉపేక్షించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు, డిపార్ట్మెంట్లు ఎంక్వైరీ ఎందుకు చేయట్లేదు, డిపార్ట్మెంట్ శాఖాపరమైన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని చాలామంది ప్రశ్నించిన సందర్భం. కాబట్టి ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి ఖమ్మం జిల్లాలో జరుగుతున్న దందాలు, అరాచకాలు, అక్రమాలు, పోలీసు మాటలు జరుగుతున్న వ్యవస్థలన్నింటి మీద విచారణ జరిపించి సదరు ఏసీపీ స్థాయి అధికారి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.